Hi hello welcome to మా ఇంటి రుచులు ఓన్లీ వెజిటేరియన్. ఈరోజు సింపుల్గా ఒక లంచ్ బాక్స్ రెసిపీని ప్రిపేర్ చేసేసుకుందాం. టమాటా రైస్. ఈ టమాటా రైస్ మనం కుక్కర్లో ఈజీగా మార్నింగ్ టైం హడావిడి లేకుండా చాలా సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అలాగే మనం ఇలా ప్రిపేర్ చేసి పిల్లలకు లంచ్ బాక్స్ చేసి పెడితే కనుక వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. సింపుల్ ప్రాసెస్తో టేస్టీగా ఈజీగా ఈ టమాటా పులావ్ని ఎలా ప్రిపేర్ చేసుకుందామో ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా బాగా పండిన ఒక నాలుగు పెద్ద టమాటాలను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని తీసుకోవాలి. చిన్నవైతే కనుక ఒక ఆరు టమాటాలను తీసుకోవాలి. ఇప్పుడు ఇవి టమాటా ముక్కలను ఒక మిక్సీ జార్లోకి వేసేసుకుని మెత్తని ప్యూరీలాగా గ్రైండ్ చేసుకోవాలి. మనం ఇలా టమాటా ప్యూరీలా చేసుకుని పులావ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదండి, ఈ విధంగా మెత్తని ప్యూరీలాగా ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటా ప్యూరీని పక్కన పెట్టేసుకుని ఒక అరగంట ముందుగా బాస్మతి రైస్ని నానబెట్టుకుని ఉంచుకోవాలి. నేనైతే బాస్మతి రైస్తో చేస్తున్నాను కాబట్టి ఒక అరగంట ముందుగా ఈ రైస్ని నానబెట్టుకుని ఉంచుకున్నాను. మీరు నార్మల్ రైస్తోనైనా కూడా సేమ్ ప్రాసెస్లో చేసుకోవచ్చు. నేను ఈ గ్లాస్తో ఒక గ్లాస్ వరకు రైస్ని తీసుకున్నాను. ఇప్పుడు కుక్కర్లో ఒక త్రీ టీ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే ఒక రెండు బిర్యానీ ఆకులు, రెండు యాలకులు, తర్వాత ఒక జాజి పువ్వు, రెండు ఇంచుల వరకు దాల్చిన చెక్క ముక్కలు, ఒక నాలుగైదు వరకు లవంగాలు వేసుకుని తర్వాత ఒక మూడు పచ్చిమిర్చిని ఇలా సన్నని చీలికల్లా చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక నాలుగు ఉల్లిపాయలని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. వీటిని అన్నిటినీ కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. మీకు ఇష్టమైతే హోల్ గరం మసాలా వేసుకోవచ్చు, లేదంటే గరం మసాలా పౌడర్నైనా కూడా వేసుకోవచ్చు. రెండు రెమ్మల వరకు కరివేపాకును కూడా వేసుకుని ఉల్లిపాయలను బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు త్వరగా ఫ్రై అవ్వడానికి టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుని ఈ ఉల్లిపాయలు కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక వన్ టీ స్పూన్ వరకు ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ముద్దను వేసుకుని ఒకసారి అంతా కూడా ఈ పేస్ట్ అన్నది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుని ఇప్పుడు ఒక టమాటాను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా పీసెస్ ఇష్టం లేని వాళ్ళు ఇలా టమాటా ప్యూరీ ఒక్కటినైనా కూడా వేసుకోవచ్చు. అక్కడక్కడ తినేటప్పుడు ఈ టమాటా ముక్కలు తగులుతూ ఉంటే బాగుంటుందని నేను ఇలా టమాటా ముక్కల్ని వేసుకున్నాను. ఇప్పుడు ఈ టమాటా ప్యూరీలోకి ఒక వన్ టీ స్పూన్ వరకు కారం, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటా ప్యూరీ పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే చక్కగా మగ్గుతుంది, బాగుంటుంది. చూడండి, ఇలా మనకు ఆయిల్ సెపరేట్ అయ్యి ఇలా మనకు పైకి తేలుతూ చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి నానబెట్టి ఉంచుకున్న ఈ బాస్మతి రైస్ని వాటర్ లేకుండా ఓన్లీ బియ్యాన్ని ఒకటి వేసుకోవాలి.
ఇలా బియ్యం వేసుకుని టమాటా ప్యూరీలోకి ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు ఇలా టమాటా ప్యూరీలో ఈ బియ్యాన్ని ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకుని మిక్స్ చేసేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి ఎసరు పోసేసుకుందాం. మనం ఏ గ్లాస్తో అయితే ఈ బాస్మతి రైస్ తీసుకున్నామో అదే గ్లాస్ తోటి ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ తీసుకుంటే సరిపోతుంది. అదే నార్మల్ బియ్యం తీసుకుంటే కనుక వన్ is to two రేషియోలో తీసుకోవాలి. చూసారు కదండి, బాస్మతి రైస్కి అయితే వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయితే చక్కగా పొడి పొడిగా రైస్ బాగా వస్తుంది. ఇప్పుడు సాల్ట్ అవి సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసేసుకుని ఇందులోకి ఒక వన్ టీ స్పూన్ వరకు నెయ్యిని వేసుకుందాము. నెయ్యి ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఇలా వేసుకోవడం వల్ల. ఇప్పుడు మిక్స్ చేసేసుకుని మూత పెట్టేసుకుని ఒక వన్ విజిల్ రానిచ్చుకుంటే మనకు బాస్మతి రైస్ చక్కగా కుక్ అయిపోతుంది. అదే నార్మల్ బియ్యం అయితే కనుక ఒక త్రీ విజిల్స్ రానిచ్చుకోవాలి. బాస్మతి రైస్ కాబట్టి ఒక వన్ విజిల్ వచ్చి విజిల్ ఆవిరి అంతా కూడా చల్లారిన తర్వాత మనం మూత తీసుకుని సర్వ్ చేసుకోవడమే. చూడండి, ఎంతో గుమగుమలాడే టమాటా పలావ్ ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ ప్రాసెస్లో చేసుకుంటే కనుక మనకు మార్నింగ్ టైం హడావిడి లేకుండా చాలా చక్కగా పిల్లలకు లంచ్ బాక్స్ చేసి పెట్టేయచ్చు. చూడండి, బియ్యం కూడా పొడి పొడిగా చక్కగా వచ్చాయి. ఇప్పుడు దీనిని మనం లంచ్ బాక్స్లో పెట్టేసి ప్యాక్ చేసేసి పిల్లలకి ఇచ్చేయవచ్చు. మనం ఇలా ఈ టమాటా పలావ్ చేసుకున్నప్పుడు పెరుగు రైతాను మనం కాంబినేషన్గా పెట్టి వాళ్ళకి ఇస్తే కనుక చక్కగా తినేస్తారు. ఈ ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి ఈ టమాటా పలావ్ని, ఇది లంచ్ బాక్స్లోకే కాదు, మనం లంచ్లోకి డిన్నర్లోకైనా కూడా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీకు ఇంకా ఏమైనా లంచ్ బాక్స్ రెసిపీస్ కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి.